Telangana రైతు సోదరులకు నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు భరోసాకు సంబంధించినటువంటి గైడ్లైన్స్ను విడుదల చేసినటువంటి కాంగ్రెస్ సర్కారు రాష్ట్ర స్థాయిలో అమలు బాధ్యతను అగ్రికల్చరల్ డైరెక్టర్స్కు అప్పగించడం జరిగింది. ఫిర్యాదుల పరిష్కార బాధ్యతను కలెక్టర్లకు అప్పగించారు. సాగు యోగ్యం కాని భూములను గుర్తించేందుకు రంగంలోకి ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్స్ను దించింది. ఇక పోడు భూములకు rythubharosa ఇవ్వాలని నిర్ణయించింది కాంగ్రెస్ సర్కార్. పోడు భూములకు rythubharosa ఇవ్వాలని సర్కారు నిర్ణయించడం జరిగింది. పంట వేసిన వేయకున్న సాగు యోగ్యమైనటువంటి భూములకు rythubharosa ఇవ్వాలని రైతాంగానికి పంట పెట్టుబడి సాయం కింద ఏటా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర సర్కారు ఈ పథకం కోసం ప్రత్యేకమైనటువంటి మార్గదర్శకాలను జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ తాజాగా ఉత్తర్వులను తెలుగులో జారీ చేయడం జరిగింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, ఆహార భద్రత కల్పించేందుకు చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని జనవరి ఇరవైవ తేదీ నుంచి గణతంత్ర దినోత్సవం సందర్భంగా సర్కారు అమలు చేయనుంది. భూభారతి పోర్టల్లో నమోదైనటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు rythubharosa సాయం అందించనున్నారు. అయితే రాళ్ళు, రప్పలు, బోర్లు, గుట్టలు వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములను rythubharosa నుంచి తొలగించాలని సర్కారు నిర్ణయించడం జరిగింది. రైతు భరోసాకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను అయితే కాంగ్రెస్ సర్కారు విడుదల చేసినటువంటి నేపథ్యంలో పోడు భూములకు కూడా rythubharosa ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించే డైరెక్ట్ బెనిఫిషియర్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా రైతుల బ్యాంకు అకౌంట్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయనున్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెట్టుబడి సాయం పథకాన్ని అమలు చేస్తారు. నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ IT భాగస్వామ్యంగా ఉంటూ ఈ పథకం నిధుల ప్రక్రియ వంటి కీలక బాధ్యతలు నిర్వహిస్తుంది. ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి పథకం అమలు, ఫిర్యాదుల పరిష్కార బాధ్యతలను కలెక్టర్లు నిర్వహిస్తారు. ఎలాంటి సమస్యలు వచ్చినా వీరే పరిష్కరించనున్నారు. రాష్ట్రంలో పథకం అమలుకు సంబంధించి బాధ్యతలను అగ్రికల్చరల్ డైరెక్టర్ నిర్వహించనున్నారు.
ఇక సాగు యోగ్యత లేనటువంటి భూములను గుర్తించేందుకు ఫీల్డ్ వెరిఫికేషన్స్ టీమ్ని రంగంలోకి దింపింది. సాగు యోగ్యత లేనటువంటి భూములను గుర్తించేందుకు ఫీల్డ్ వెరిఫికేషన్ టీంలను రంగంలోకి దించుతున్నారు. పంచాయతీరాజ్, మండల రెవెన్యూ, అగ్రికల్చరల్ అధికారుల సారథ్యంలో సాగు యోగ్యంలో లేని భూముల గుర్తింపు ప్రక్రియ చేపట్టనున్నారు. పంచాయతీ సెక్రటరీ, ఏఓలు, ఆర్ఐలు ఫీల్డ్ వెరిఫికేషన్ టీం లీడర్స్గా ఉండనున్నారు. ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ టీంలో revenue village assistant, B P L, G P L field assistant, R A, ఏఈఓలు సభ్యులుగా ఉంటారు. ఇక జిల్లా కలెక్టర్ సారథ్యంలోని డిఏఓలు, ఎంపీడీఓలు తదితర ఉన్నతాధికారులు ఈ టీంలను పరీక్ష పర్యవేక్షించనున్నారు. ఇక ఫీల్డ్ వెరిఫికేషన్ టీంలు విలేజ్లో ఎక్కడెక్కడ నాన్ అగ్రికల్చరల్ భూములు ఉన్నాయో గుర్తిస్తాయి. సాగు యోగ్యం కానటువంటి భూములు ఎక్కడైతే ఉన్నాయో ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ టీములు అనేటివి గుర్తించడం జరుగుతుంది. ఇక ప్రతి గ్రామంలో వ్యవసాయ విస్తరణాధికారి, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు ఇక ఒక బృందంగా సర్వే చేస్తారు. ఆయా గ్రామాల్లోని ఆర్ఓఆర్, పట్టాదారు పాస్ పుస్తకాల జాబితాను పరిశీలిస్తారు. ఇక భూభారతి పోర్టల్ నుంచి జాబితా, విలేజ్ మ్యాప్, గూగుల్ మ్యాప్ల ఆధారంగా పర్యవేక్షించి వ్యవసాయ యోగ్యం కానటువంటి భూముల జాబితాను రూపొందించడం జరుగుతుంది. దాని ఆధారంగా తహసీల్దార్లు, వ్యవసాయాధికారులు సంయుక్తంగా జాబితాలోని సర్వే నంబర్లలో ఉన్నటువంటి భూములను పరిశీలించి వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములను గుర్తించడం జరుగుతుంది. ఇక ఆ భూముల జాబితాను గ్రామ సభలో ప్రదర్శించి, చదివి వినిపించి, చర్చించిన తర్వాత ఆమోద ముద్ర వేస్తారు. అభ్యంతరాలు ఉంటే వాటిని పరిశీలించి అనంతరం గ్రామాల వారీగా వ్యవసాయ యోగ్యం కానటువంటి భూముల పట్టికను భూభారతి పోర్టల్లో సంబంధిత అధికారి నమోదు చేసి డిజిటల్ సంతకం చేస్తారు. ఇక ఈ నెల పదహారు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేపట్టనున్నారు. జనవరి పదహారు పదహారవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఈ యొక్క ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చేపట్టడం జరుగుతుంది. ఇక ఇరవైవ ఇరవై ఐదవ తేదీన ఈ యొక్క జాబితాలను జిల్లాల వారీగా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. వాటి ఆధారంగా వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములను తొలగించి మిగిలినటువంటి భూముల జాబితా ఆధారంగా పట్టాదారులకు rythubharosa సాయాన్ని ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం రోజున విడుదల చేయడం జరుగుతుంది.
ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను కాంగ్రెస్ సర్కారు విడుదల చేసింది. కాబట్టి రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను గణతంత్ర దినోత్సవం రోజున కాంగ్రెస్ సర్కారు విడుదల చేయడం జరుగుతుంది. ఇక పంట వేసినా వేయకున్నా సాగు యోగ్యమైనటువంటి భూములకు సంవత్సరానికి పన్నెండు వేల పెట్టుబడి సహాయాన్ని అందిస్తామని ప్రకటించింది. దీనికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ను వ్యవసాయ శాఖ విడుదల చేయడం జరిగింది. ఇక ఈసారి పోడు భూములకు కూడా rythubharosa ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఇక పోడు భూములకు ఇస్తామని నిర్ణయించినటువంటి నేపథ్యంలో కౌలు రైతులకు rythubharosa ఇస్తామని గత ఎన్నికల్లో ప్రకటించినటువంటి కాంగ్రెస్ సర్కారు ఈసారి కౌలు రైతులను పట్టించుకోకపోవడం రైతులను తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తుంది. కౌలు రైతులకు కూడా rythubharosa ఇవ్వాలని రైతన్నలు డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని. కాబట్టి కాంగ్రెస్ సర్కార్ కౌలు రైతులను దృష్టిలో ఉంచుకొని వారికి కూడా rythubharosa అమలు చేస్తే బాగుంటుందని అంటున్నారు. ఇక ఈ ధరణిని రద్దు చేసి భూభారతి కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ భూభారతి పోర్టల్లో నమోదైనటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ కూడా ఈ rythubharosa పథకాన్ని అమలు చేయనుంది కాంగ్రెస్ సర్కారు. సాగు యోగ్యమైనటువంటి భూమి ఎన్ని ఎకరాలున్నా కూడా, వందల ఎకరాలకు కూడా ఈ rythubharosa పథకాన్ని అమలు చేస్తామనడం కాంగ్రెస్ సర్కార్ ప్రకటించడం జరిగింది. కేవలం పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythubharosa పథకాన్ని అందిస్తే బాగుండేది. కానీ ఎన్ని ఎకరాలున్న సాగు యోగ్యమైనటువంటి భూముల అన్నిటికీ కూడా rythubharosa ఇస్తామనడం మాత్రం ఏమి బాగాలేదు. కాంగ్రెస్ సర్కార్ మరోసారి పునరాలోచించి కేవలం పది ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ rythubharosa పథకాన్ని అమలు చేస్తే బాగుంటుందని రైతన్నలు ప్రభుత్వానికి సూచిస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.